అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం పెండింగ్ వారికి 13,000తో పాటు 6,000 రూపాయలు అయితే వేయబోతున్నారండి. కాకపోతే వీరికే వేస్తున్నారు. ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time ఈ యొక్క వీడియో చూశాక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, తల్లికి వందనం సంబంధించి పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి యాక్చువల్లీ రేపు పడాలి, అంటే జూలై 5వ తేదీ శనివారం. అయితే ఇంకా చాలామంది గ్రీవియన్స్ రేజ్ చేయకపోవడం, అంటే వివిధ కారణాల వల్ల డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళు కారణాలు చెప్పి దాన్ని తగిన పత్రాలు ఇవ్వకపోవడం, అలాగే చాలామంది 1వ తరగతిలో జాయిన్ అవ్వకపోవడం, ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వకపోవడం, ఇలాంటివన్నీ చేయడంతో అడ్మిషన్స్ అన్నీ లేట్ అవుతున్నాయని 5వ తేదీ నుంచి మరొక 5 రోజులు పెంచి 10వ తేదీకి అయితే పొడిగించడం అయితే జరిగింది. అంటే ఇంకా ఎవరైనా పెట్టుకోవాల్సిన వారు ఉంటే, అంటే ఒకరికి వచ్చి ఇంకొకరు రాకపోయినా, అర్హు లిస్టులో ఉండి డబ్బులు రాకపోయినా, లేదా సగం డబ్బులు పడి మిగతా సగం డబ్బులు పడకపోయినా, లేకపోతే వాళ్ళు అర్హు లిస్టులో ఉన్నారు, అలాగే అటెండెన్స్ ఫుల్గా ఉంది, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉంది, అయినా కూడా డబ్బులు పడలేదు, కొంతమందికి ఎన్పిసిఐ లింక్ ఇప్పుడే లింక్ చేసుకున్నారు, ఇలా కారణాలు చెప్పుకుంటే చాలా ఉన్నాయి. అలాంటి వారందరికీ ఇంకా అప్లై చేసుకోవడానికి, గ్రీవియన్స్ రేజ్ చేసుకోవడానికి ఇంకా సమయం అయితే ఇచ్చిందనమాట ప్రభుత్వం. రేపు ఎల్లుండిలో కల్లా దాన్ని కూడా బంద్ చేసేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత సచివాలయంలో మరలా సెకండ్ లిస్ట్ అయితే పెడతాం అయితే జరుగుతుంది అనమాట. ఈ సెకండ్ లిస్ట్లో ఎవరి పేర్లు ఉంటాయో వారికి డబ్బులు రావడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ప్రభుత్వం ఈ 13,000తో పాటు పెండింగ్లో ఉన్న వారికి వీరికి 6,000 రూపాయలు వేస్తా అన్నారు కదా, ఎవరికి అంటే ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారో, హై స్కూల్ ఎవరైతే 6 నుంచి 10వ తరగతి చదువుకుంటున్నారో, ఈ యొక్క బస్సుల్లోనూ ఎవరైతే ఆటోలు ఎక్కి స్కూల్కి వస్తున్నారో వారికి బస్ పాసుల నిమిత్తం స్టైఫండ్లో ఇంకొక 6,000 రూపాయలు, అంటే నెలకు 600 చొప్పున ఈ 10 నెలలకు కలిపి 6,000 రూపాయలు ప్రభుత్వం అయితే వారి ఖాతాలు అయితే వేయబోతూ ఉంది. వేస్తే ప్రతి నెల ఈ యొక్క 600 రూపాయలు వేస్తారు, లేదా ఒకేసారి ఈ యొక్క 6,000 రూపాయలు అనేది వారి ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో దీన్ని ప్రభుత్వం ఈ 10వ తారీఖునే ఈ ఏదైతే తల్లికి వందనం పెండింగ్ డబ్బులు ఉన్నాయో దానితో పాటు వేయాలని నారా లోకేష్ గారు కూడా తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఎవరైనా దూర ప్రాంతాల నుంచి ఈ యొక్క ప్రభుత్వ స్కూల్కి వెళ్తున్నవారు, ప్రైవేట్ స్కూల్స్కి ఎవరు ప్రభుత్వ స్కూల్కి వెళ్తున్నవారు వారికి బ్యాగ్, పుస్తకాలు, బట్టలు, అలాగే స్కూల్కి సంబంధించి బస్సు పాసులు కొనుక్కోవడానికి ఉచితంగా 600 ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో దానికి మీరు అప్లై చేసుకోవాలి. సో మీ స్కూల్లో మీరు అడగండి, హెడ్ మాస్టర్ కానీ ప్రిన్సిపాల్ కానీ మీకు తెలియజేస్తారు. దాన్ని బట్టి బస్ పాస్ చూపించాలో, బస్ పాస్ సంబంధించింది ఇవ్వాలో, లేకపోతే మీరు ఏ దూరం నుంచి వస్తున్నారో దానికి సంబంధించిన రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ మీ ఇంటి అడ్రస్కి స్కూల్కి ఎంత దూరం ఉందనేది మీరైతే ప్రూవ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో, చక్కగా అప్లై చేసుకొని డబ్బులు దాంతోపాటు పొందుకోండి. వీడియోని లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి వాట్సాప్లో. Thank you.